టీడీపీని దెబ్బతీసిన బీఆర్ఎస్ను బొందబెట్టాలని అంటా ఉన్నాడు. ఎవరు? మన ముఖ్యమంత్రి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మాట ఏమంటున్నాడంటే బీఆర్ఎస్ని బొందబెట్టాలి. ఎస్, పెట్టుకో, నీ రాజకీయ శత్రువు ప్రధాన శత్రువు అని నువ్వే గతంలో ప్రకటించుకున్నావు, పైగా ఇప్పుడు మళ్ళా నాకు శత్రువే లేడు అని చెప్పినావు, అయినప్పటికీ నువ్వు వాళ్ళ గద్దెలు కూలగొట్టుకో. కానీ టీడీపీని దెబ్బతీసిన అనే దగ్గరనే ఇక్కడ ఆక్షేపణీయం. ఎవరికి? తెలంగాణ వాదులకి, తెలంగాణ సమాజానికి, తెలంగాణను ప్రేమించే ప్రతి ఒక్కరికి. టీడీపీ మీద మాకేం కోపం ఉంటుందా? టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు అంటే మాకెందుకు కక్ష ఉంటుంది, మాకెందుకు ఈర్ష ఉంటుంది, మాకెందుకు ఆ ద్వేషభావం ఉంటుంది ఒకసారి చెప్పండి. టీడీపీ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు గారి నుంచి ఈయన పార్టీ లాక్కున్నాడా, వెన్నుపోటు పొడిచిండు, అదంతా కూడా మీరే చెప్తారు. బట్ ప్రజలుగా మేమేమంటామంటే, సో ఆయన చేతుల్లోంచి పార్టీ ఈయన లాక్కొని, సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆయన ముఖ్యమంత్రిగా వివరించినప్పటికీ కూడా మరి తెలంగాణ ప్రాంతం వివక్షకు గురవుతూ ఉంది, తెలంగాణ ప్రాంతం నష్టపోతూ ఉంది, ప్రాజెక్టులు అట్లే నీళ్లు నిధులు మనకి నియామకాలు అన్నీ కూడా రావట్లేదు, అంతా కూడా అటే తరలిపోతున్నాయనే ఒక భావనకు వచ్చినాక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత మళ్ళీ రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం మొదలైన తర్వాత అతని స్టాండ్ ఏందో ఆ స్టాండ్ మీదనే అందరూ కూడా చర్చ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఎవరి వైపు, తెలంగాణ ప్రజల వైపా ఆంధ్ర ప్రజల వైపా అన్ననాడు ఆయన తేల్చింది ఏంది, ఆయన నినాదం ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి? కలిసి ఉండాలని చెప్పి అన్నాడు అని అనుకుందాం. కానీ ఆయనకి ఎవరి మీద ప్రేమ ఉండే, ఎక్కడి వాళ్ళ మీద ప్రేమ ఉండే, ఎందుకోసానికి ఇక్కడ మరి సరిగ్గా ప్రాతినిధ్యం కల్పించలేకపోయిండని చెప్పేసి గతంలో జరిగిన అన్యాయంకు సంబంధించి మాట్లాడిరా లేదా, అది అసెంబ్లీ సాక్షిగా జరిగినటువంటి ఆ సమావేశాలలోనే ఉంటుంది, కావాలంటే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు మీద మాకు ఎవరికి ద్వేషభావం లేదు. చంద్రబాబు మా ముఖ్యమంత్రి ఉండే, మేము కూడా ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల పేర్లలో ఆయన పేరు కూడా చెప్తాం, మా తెలంగాణ ప్రాంతం ఆంధ్రలోనే కలిసి ఉండే. కానీ ఒకనాడు మాకు ఇబ్బంది అవుతుంది, మేము ఏర్పడతాం అన్ననాడు, మేము సపరేట్ అవుతాం అన్ననాడు ఆయన చేసినటువంటి ఘనకార్యం ఏంది, శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చిన లేఖ ఏంటిది, బయట వచ్చి మాట్లాడినటువంటి పద్ధతి ఏంది, మరి రెండు కళ్ళ సిద్ధాంతం అని ఆనాడు ఎందుకు వచ్చింది, యూటర్న్ బాబు అని పేరు ఎందుకు వచ్చింది, ఒక్కసారి చెప్పండి. చంద్రబాబు నాయుడు మాకు ముఖ్యమంత్రి చేసిండు, ముఖ్యమంత్రిగా ఉండే, కానీ ఆ తర్వాత మా పైన విషం గక్కిన విధానం, తెలంగాణ ప్రాంతం పైన ఆయనకు ఉన్నటువంటి వైఖరి ఏదైతే ఉందో దాన్నే మాత్రమే వ్యతిరేకిస్తాం. కానీ నీకు రాజకీయ భిక్ష పెట్టిండనో లేకపోతే నీకు రాజకీయంగా అవకాశం ఇచ్చిండనో గురుభక్తిని చాటుకునే ఉద్దేశంలా ఆ ప్రయత్నంలా ఇలా చివరికి ఏమంటా ఉన్నావంటే, తెలంగాణ ప్రజలు ఎవరినైతే ఎలగొట్టినరో, తెలంగాణ ప్రజలు ఎవరినైతే దూరం పెట్టినరో, ఎవరినైతే మళ్ళీ చూడొద్దు అనుకున్నారో వాడిని తెచ్చి మన నెత్తి మీద పెడతా అని చెప్తా అంటున్నావు. చూడుర్రి, మన నెత్తి మీద తెచ్చి పెడతా అంటా ఉన్నావు.
ఎవరి మీదైతే వ్యతిరేకంగా పోరాటం చేసినామో, ఎవరికి వ్యతిరేకంగా మనం ఆనాడు గలమెత్తినామో, ఉద్యమం చేసినామో, తెలంగాణ బిడ్డలు చచ్చిపోతుంటే మరి ఆంధ్ర ప్రాంత నాయకుల వివక్ష వల్ల మనం ఎంత నష్టపోయినామో ఆనాడు అన్నిగానం మాట్లాడుకున్నాం కదా. ఇలా మళ్ళీ తీసుకొచ్చి నీకు చంద్రబాబు నాయుడిని ఇక్కడ పెట్టుకోవాలని, ఊరేగాలని, పల్లకిలో ఊరేగించాలని ఉంటే ఎవడేం చేస్తాడు దానికి? ఎవడేం చేస్తాడు? తెలంగాణ సమాజం చెప్తుంది సమాధానం దానికి. ఎలా అంత ఓపెన్గా టీడీపీ గద్దెలను కూల్చిండు అని చెప్పి అంత కసి మీద, అంత కక్ష మీద, అంత కోపం మీద ఉన్నవే, అంత ఈర్ష మీద ఉన్నవే, ఆ పార్టీ కూడా కంప్లీట్గా ఏం లేకుండా గద్దెలు కూల్చగొట్టాలంటే నాకు అర్థం కాలే. నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే ముఠా నాయకుడివా, నియంతవా, ప్రజాస్వామ్యమా లేకపోతే ఇంకోటి ఏదన్నా? నీకు బీఆర్ఎస్ గద్దెలు కూల్చాలని అంటే ఒకవేళ ఇష్టమే అయితే అట్లే బీజేపీ గద్దెలు కూడా కూల్చాలి కదా ఒకవేళ నీకు ప్రతిపక్షమే అనుకుంటే. లేదు, టీడీపీని టీడీపీని నాశనం చేసినటువంటి పార్టీ అయిన బీఆర్ఎస్ కావాలంటే టీడీపీని ఎవరెందుకు నాశనం చేసిర్రు? వాని సావుకు వాడు చచ్చిండు, వాని బొందల వాడు దుంకిండు, వాళ్ళ బాధకు వాళ్ళు పడ్డరు. నాకు అర్థం కాలే. ఇలా టీడీపీని మోసుకొస్తా ఉన్నావు అంటే అసలు నీ ఆలోచన ఏంది, నీ వైఖరి ఏంది, నీ ప్రయత్నం ఏంది? దీన్ని బట్టి చెప్పొచ్చా అసలు ఇక తెలంగాణ మీద ఎవరికి ఎంత ఉంది, ఏం చేస్తున్నారు అనేది. డైరెక్ట్గా ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు. ఇంకా గద్దెలు కూల్చేయన్నాడు. కావాలంటే ఇక్కడ చూడండి, ఇక నీ మనసులో ఉన్న భావం కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్తారు చెప్పరు. అరే లోపల ఉన్నది బయట పెడితే మళ్ళా ఇది ప్రజలకు నచ్చుతో నచ్చుతో అని. నీ మనసులో ఏముందో అది టక్కనే చెప్పేసినావు, ఇక ఓపెన్గా చెప్పేసినావు. ఇంకా లోపల ఉన్నదే వచ్చింది, అది లోపల లేనిది రాదు. అది ఎక్కడికెళ్ళి బీఆర్ఎస్ గద్దెలు కూల్చాలి, కూల్చేసేయి. అది ప్రజాస్వామ్యంలో యాక్సెప్టెన్సీ ఉంటే, వాళ్ళు ఒప్పుకుంటే, నువ్వు నీకు నిజంగా అధికారం ఉంది కాబట్టి నువ్వు ఏమైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు. దాంట్లో ఏం మేమేం ఎవరం అడ్డం పడం, ఎందుకంటే అది మీకు వాళ్ళకు సంబంధించినటువంటి విషయం. కానీ ఆంధ్ర ప్రాంత పార్టీని తీసుకొచ్చి ఇక్కడ పెడతా అంటున్నావు చూసినావా, నువ్వెవరి అసలు నాకు అర్థం కాలే. ముఖ్యమంత్రి అయితే మాత్రం మా అందరికీ వ్యతిరేకంగా ఆలోచన చేస్తావా, మా అందరికీ వ్యతిరేకంగా మాట్లాడతావా? ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి కావాలి టీడీపీ? ఎవరు అడిగినరు నీకు? అరే మనం ఎవరితో ఇబ్బంది పడ్డామో, ఎవరితో నష్టపోయినామో వాడిని తెస్తా అంటున్నావు నువ్వు. నాకు అర్థమైతే లేదు, చాలా చిత్రంగా ఉంది నీ భావన, నీ ఆలోచన. ఒకనాడు ఎవరితోనైతే మునిగిపోయినామో వాళ్ళని తీసుకొచ్చి పెడతా అంటే ఒకసారి చూడండి, ఇక్కడ నిన్న ఏమంటాడో ఒకసారి చూడుర్రి. గద్దెల్ని కూల్చాలి, ఎక్కడికించి ఆ పార్టీని నాశనం చేయాలి. ఓడించినావు సరిపోదా? నువ్వేం చెప్పినావు యాదుకుందా?
పండబెట్టినా పడుకోబెట్టినా ఇక ఫామ్ హౌస్కు పరిమితం చేసినా ఇక అవసరం లేదు, ఇంకా నేనేం చెయ్యాను నువ్వు. ఇలా దీని ఉద్దేశం ఏంది? ఇంకా ఏమ ఏమర్థం చేసుకోవచ్చు ఇంకా దీన్ని బట్టి? తెలంగాణ ప్రజలుగా మేమేమంటా ఉన్నామంటే నువ్వు ఆ పార్టీని ఏం చేసుకుంటావో చేసుకో, మాకు అవసరం లేదు, మాకు అక్కర్లేదు. కానీ ఈ ప్రాంత ప్రయోజనాల కోసం మాట్లాడేటోళ్ళని ఇబ్బంది పెడతామంటే మాత్రం ఎవరు ఊరుకోరు, నో డౌట్. అది ఎలా నీతులు చెప్తా ఉన్నారు కదా, ఒకసారి చూడండి. భట్టి విక్రమార్క ఉన్నాయి, చాలా ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏమన్నాడో ఒకసారి నేను చూడండి. ఇగో ఇగో ఎట్లయిపోయిందంటే ఆడిందే ఆటరా పాడిందే పాటరా అన్నట్టు అయిపోయింది. ఇక ఇక అనేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు, అడ్డ అడ్డం బయటోళ్ళు లేరు, మేధావులు అంటే వాళ్ళు ఎక్కడ పోయిర్రో మరి, అలా గొంతులు ఎటుపోయినాయో నాకు అర్థం కాలే. గతంలో ఎట్లా మాట్లాడిర్రు ఇగో ఒకసారి చూడండి. అరే మనమే అనుకున్నాం కదా, కాళోజీ నారాయణరావు చెప్పినట్టు ప్రాంతం మోడు మోసం చేస్తే ప్రాంతంలో బొంద పెడదాం, ప్రాంతేతరుని మోసం చేస్తే వాడిని పొలిమేర దాకా తరిమి కొడదామని చెప్పి అనుకున్న మాటలన్నీ కూడా ఇలా ఏం చేస్తా ఉన్నాం అంటే మళ్ళీ తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంతకంటే ఇంకా ఉదాహరణ ఇంకేం కావాలి? ఎలా నువ్వు ఇక్కడ ముఖ్యమంత్రివా అక్కడ ముఖ్యమంత్రివా, ఇక్కడి పార్టీయా అక్కడి పార్టీయా, ఇవన్నీ తేడా తెలుస్తలేదా? మన ఉద్దేశం తెలుస్తలేదా? అర్థమైతలేదా? అరే ఇక ఎట్లా గిట్లా ఏదైనా సరే ఎట్లయినా సరే అంటే గెలుపులు వస్తే ఇంకా మొత్తం నీదే అన్నట్టు. అంటే జూబ్లీహిల్స్లో గెలిచినా, కంటోన్మెంట్ గెలిచినా, అరవై ఆరు పర్సెంట్ పంచాయతీలు గెలిచినా కాబట్టి ఇక నాకు తిరుగులేదు, మంచి మంచివాడు మంటలో గెలిచిపోయాడు, పెద్ద మ్యాటర్ కాదు అది, నాకు అర్థం కాలే, ఏదో గొప్ప అనుకుంటున్నారు కానీ అంత సింపుల్గా ఇలా నాకు కూడా ఏం ప్రాబ్లం లేదు. బీఆర్ఎస్ పార్టీ గద్దెలు కూల్చేస్తా అంటే కూల్చేసుకో, అది ప్రజాస్వామ్య పద్ధతి అయితే అది ఒకవేళ డెమోక్రటిక్ సిస్టంలో వేలా ఉంటే చేసుకోర్రి, మాకు సంబంధం లేదు. అది అది మాట్లాడతారు ఎవరన్నా మాట్లాడేటోళ్ళు ఉంటే. కాకపోతే చంద్రబాబుని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెడతా అంటున్నావు చూడు, ఇక ఇది అసలు కథ, ఇది అసలు ముచ్చట ఇంకా ఈ రాష్ట్రంలో. ఇగో ఒకసారి చూడండి నిన్న ఏమంటాడు, కక్షగట్టి. ఇగో
నారా చంద్రబాబు నాయుడు గారికి సహచరులు అనుచరులు ఉన్నారు. వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష కట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన చంద్రశేఖరరావును, బీఆర్ఎస్ ను సమూలంగా వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టినప్పుడే బీఆర్ఎస్ వాళ్ళు గద్దెలు దిగాలి, ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి.
ఇన్నారుల్లా బీఆర్ఎస్ గద్దెలు దిమ్మలు కూలాలే, కథమైపోవాలే, అది నా ప్రయత్నం, అది నా ఆలోచన అని చెప్తూ చంద్రబాబు నాయుడిని ఎత్తుకోనిగా ఊరేగించడానికి పల్లకిలా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో అక్కడి పార్టీ సంబంధించి ఆ నాయకత్వాన్ని వాళ్ళని అంతా కూడా ఆగం చేసిండు కదా, కాబట్టి వీళ్ళని మనం కూడా ఆగం చేద్దాం, మనం కూడా కథం పడదామని. గురుభక్తి స్వామి భక్తి అంటే ఇంతకంటే ఇంకేదైనా ఉదాహరణ ఉందా? బ్రహ్మాండంగా ఇలా చంద్రబాబు నాయుడికి సపోర్ట్గా నిలబడ్డాడు, మద్దతుగా నిలబడ్డాడు. సో ఇది గొప్ప అనుకుంటే ఇంకా ఎవరేం చేయలేరు. ఇక ఇప్పుడు మాట్లాడాలి, తెలంగాణ వాదులు ఎవరైనా మాట్లాడాలంటే ఇప్పుడు మాట్లాడాలి. మరి ఇన్ని రోజులు సరే ఇంకా టైం ఇచ్చినాం చూసినాం అది అని అన్నారు. ఇక ఇంత ఇంత స్వామి భక్తి ఉన్నాక మన నీళ్ళు అటు పోకపోతే ఏం చేస్తాయి? మన నిధులు ఆగం కాకపోతే ఏం చేస్తాయి? సూట్ కేసులు ప్యాకేజీలు అప్పచెప్పకపోతే ఏం చేస్తారు? ఇంకా ఇంత ఓపెన్గా ప్రేమనే చాటుతున్నాడు కదా, ఆయనకున్న ప్రేమను చూపిస్తున్నాడు. ఇయ్యాలటి కూడా కాంగ్రెస్ పార్టీని వాడుకున్నా అనుకుంటున్నాడు తప్ప కాంగ్రెస్ పార్టీ నాది అనుకుంటలేడు. ఇదే కదా అసలు ముచ్చట. వేరే నాయకులంతా కూడా అదే బాధపడతారు. పక్కపొంటున్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఆయన ఉద్దేశం అది కాదు, అయినా దీన్ని ఒక స్టెప్ లాగా వాడుకున్నాడు అంతే కాంగ్రెస్ పార్టీని. వాళ్ళకన్నా బుద్ధి ఉండాలి, ఇటువంటి వాడిని తెచ్చిపెట్టుకున్నామని ఆలోచన చేయరు ఒకసారి. ఎటువంటి వాడిని తెచ్చుకుర్రు? మరి అసలు ఒరిజినల్ కాంగ్రెస్ ఎటుపోయింది? మరి ఈయన కాంగ్రెస్ టీడీపీ అసలు ఏ ముఖ్యమంత్రి ఒకసారి మీరే చెప్పుకోరు. ఇక మరి ఈయన మళ్ళీ టీడీపీ నుంచి పోటీ చేయాలని ఇట్లా అనుకుంటుండేమో, మరి చేస్తే చేయని అప్పుడు చూపిస్తారు ప్రజలు కూడా. ఇగో విన్నారు కదా, ఎక్కడికెళ్ళి చంద్రబాబు నాయుడు పైన ఉన్నటువంటి గురు భక్తిని స్వామి భక్తిని బ్రహ్మాండంగా చాటుకుంటుండు రేవంత్ రెడ్డి.
అప్పు నారా చంద్రబాబు నాయుడు గారికి సహచరులు
సో దానివల్ల ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి చూడండి. ఇంకా భవిష్యత్తులో మనము ఇంకా ఏమేమి చూడాల్సినవి ఉన్నాయో ఎట్లా చూస్తామో ఒకసారి చూడుర్రి. ఇంకేమంటాడు ఇగో ఎంత బ్రహ్మాండంగా ఇగో సాక్షాత్తు ముఖ్యమంత్రి హోంమంత్రి హోదాలో ఉండి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో శాంతి భద్రతలను ప్రత్యక్షంగా దెబ్బతీస్తున్నాడు, నేరాన్ని ప్రోత్సహిస్తున్నాడు. అంటే కూల్చమని డైరెక్ట్గా ఓపెన్గా ఆయనే చెప్తున్నాడు. ఇంకా దీన్ని బట్టి అర్థం కావాలి జనాలకి ఏముందో. ఒకసారి చూడు రేమో అంటున్నట. అయ్యో
విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఆనాడు బ్రిటిష్ వాళ్ళతో ఎంత ప్రమాదం ఉండేనో ఈనాడు ఉన్న బీజేపీ అంటే బీజేపీ భారతీయ జనతా పార్టీ కాదు, ఇది బ్రిటిష్ జనతా పార్టీ. బ్రిటిషర్స్ విభజించు, పాలించు, పేదవాళ్ళని అణగదొక్కు అన్న ఆలోచన బ్రిటిషర్స్ నుంచి ఇచ్చిన ఆలోచనతోటే
చూసిరా ముఖ్యమంత్రిగా. అయ్యో ఇంకేమంటాడు చూడండి నిన్న
దూడల కాళ్ళు ఇరిగినాయంట. ఇద్దరు మీడియా యజమానులు
ఈయన ఈయన ఒక ముచ్చట చెప్పిండ. ఇక ఇట్లా ఆంబోతులు ఆంబోతులు కొట్లాడితే లాగల కాళ్ళు ఇరిగినాయి అన్నట్టు, అట్లా దున్నపోతులు దున్నపోతులు కొట్లాడితే లాగలైనటువంటి మా కాళ్ళు ఇరుగుతున్నాయని ఓపెన్గా చెప్పుకున్నాడు. ఇద్దరు మీడియా హౌస్ ఓనర్లు అధినేతలు, ఇటు ఏబిఎన్ అటు పక్క ఎన్టీవీ, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ పంచాయతీని తీసుకొచ్చి మా మీద పెట్టి మా కాళ్ళు ఇరగొట్టేట్టు చేస్తూ ఉన్నారు. మీ పంచాయతీ ఉంటే మీరు లోపల వేసుకొని తన్నుకోర్రి, మీరు సచ్చుకో మీరు సావుర్రి, మీరు మీరు గుద్దుకోరని డైరెక్ట్గా చెప్తుండు.
ఆంబోతులు కొట్లాడితేనంట లేగ దూడల కాళ్ళు ఇరిగినాయంట. ఇద్దరు మీడియా యజమానులు కొట్లాడుకుంటే మీరు కొట్లాడుకోండి, కానీ మా మంత్రులని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు తీసుకోకండి.
ఆహా ఓకే, మీ మంత్రి కూతురికి మేం చెప్పినాం.
ఆంబోతులు కొట్లాడితేనంట
ఇవాళ నేను మీడియా అధినేతల పక్షాన మాట్లాడతలేను కానీ మీడియా పక్షాన మాట్లాడుతూ ఉన్నా.
మీ మంత్రి కూతురికి మేము చెప్పొచ్చినాం. ఏం మాట్లాడిందామె? ఎవరెవరి మధ్య ఏమేమి నడుస్తున్నాయని ఏం చెప్పింది? ఒక పక్క అడ్లూరి లక్ష్మణ్ అట్లే పొన్నం ప్రభాకర్ మధ్య మేం పెట్టినాం, తాకట్లాన్ని ఎవడు పెడుతుండే నాకు అర్థమవుతలేదు. మీ మధ్యలో సాయోధ్య లేక, మీ మధ్య సఖ్యత లేక, మీరు సక్కగా లేక ఇలా తీసుకొచ్చి మీడియా పెడుతుందంటే నాకు అర్థం కాలేదు. ఏబిఎన్ రాధాకృష్ణకి మరి ఎట్లా దొరికిందా సమాచారం? ఇలా ఎన్టీవీ సంబంధించిన జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు కదా, మరి ఏబిఎన్ రాధాకృష్ణకి ఆ సమాచారం ఎక్కడిది? ఒక ఐఏఎస్ అధికారిని ఆత్మహత్యకు ప్రయత్నం చేసిందని ఆయన ఎట్లా రాసిండు మరి? ఎందుకు ఆయనకెందుకు ఆయనకు ఎవరు ఇచ్చారు మరి ఇన్ఫర్మేషన్? ఎవరి చెవులకి వెళ్ళి వచ్చింది మరి అది? ఎవరి నోట్లకి వెళ్ళి వచ్చింది మరి? ఆయనకు ఎవరన్నా సాక్ష్యం ఉందా? ఏమన్నా ప్రూఫ్ ఉందా? మరి ఆయన ఏమన్నారు ఎందుకు? అంటే మీకు నచ్చితే ఒక లెక్క, నచ్చకపోతే ఒక లెక్క. ఇంకా చూడండి, ఇంకా ఇంకేమంటాడు. కాంగ్రెస్ మంత్రుల కుమ్ములాటలో రాష్ట్రం తీవ్ర ప్రజా వ్యతిరేకతను రెండు సంవత్సరాలు మూటగట్టుకోవడంలో సొంత నేతలే ఇక కాంగ్రెస్ అధికారంలోకి రాదని గుసగుసలు పెట్టుకుంటున్న సందర్భంలో చేసేదేం లేక చివరికి ఎన్డీఏ కూటమిలో బీజేపీ మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మద్దతు అడుకునే స్థాయికి వెళ్లిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పాపం కేసీఆర్ గతంలో తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో మనుగడ లేకుండా చేశారంటూ ఆయన ఆవేదనను వ్యక్తం చేశారు. అట్లే ఇగో భట్టి విక్రమార్క కూడా కౌంటర్ ఇచ్చిండ. ఎట్లా అంటే, నాకంటే అనుభవం ఉన్నోళ్ళు కూడా పదిహేడేళ్ళు నాకు ఎలాంటి మంత్రి అనుభవం లేకుండా క్రమశిక్షణతో పార్టీకి పనిచేసిన నాకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాన్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చారంటూ ఇగో ఎట్లా ఇజ్జత్ తీసిండు చూడండి.
అడుగుపెట్టే సమయానికే తెలంగాణ రాష్ట్రానికి నాకు అదృష్టం కలిసి వచ్చింది.
ఇగో చూడండి,
నాకంటే పెద్ద పెద్ద వాళ్ళ అనుభవం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
బా ఇయ్యాలు ఒప్పుకున్నాడు కరెక్ట్గా, నాకు అనుభవం లేదనే మాట ఇయ్యాలు ఒప్పుకున్నాడు. ఒకనాడే మాట్లాడి యాదుకుందా మీకు? ఆయనే చెప్పిండు దీనికి అనుభవం ఎందుకు, ముఖ్యమంత్రిగా గుంపు మేస్త్రి పని, ప్లంబర్ ప్లంబర్ పని చేస్తాడు, కార్పెంటర్ కార్పెంటర్ పని చేస్తాడు, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ చేస్తాడు, ఫాల్ సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ చేస్తాడు, వీళ్ళందరినీ సమన్వయపరిచి పని చేయించుడే గుంపు మేస్త్రి పని, అదే పని ముఖ్యమంత్రి చేస్తాడని చెప్పి అన్నావు కదా. ఇలా నువ్వే ఓపెన్గా ఆనాడు అనుభవం అక్కర్లేదు చేయొచ్చు అని చెప్పినావు. ఈరోజు ఏమంటుండంటే అనుభవం లేకున్నా, మంత్రిగా నేను పని చేయకున్నా, కాకపోతే పార్టీకి క్రమశిక్షణగా పని. ఏం క్రమశిక్షణ, ఎక్కడ క్రమశిక్షణ? మీ జగ్గారెడ్డి, మీ మధుయాష్కి, మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడిగితే చెప్తారు నువ్వెంత క్రమశిక్షణ పని చేసినావు, ఎంత బ్రహ్మాండంగా పనిచేసినావు. ఒకసారి చూడు రీగో ఇంకేమంటాడు.
కానీ ఏ మంత్రి పదవి చేపట్టకుండానే పదిహేడు సంవత్సరాలు రాజకీయ జీవితంలో పద్దెనిమిదో సంవత్సరంలోకి అడుగుపెట్టే సమయానికే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బాధ్యత కష్టంను నమ్ము
పాడిందే పాటరా పాసవన్ల దాసరా అని ఒకటి సామెత ఉంటుంది ఊర్లల్లో. ఏడవైనా నా అంత మొగోడు లేడు, నా అంత తీసిమార్కాడు లేడు, నా అంత తురుము లేడని చెప్పడానికి ప్రతిసారి నేను పదిహేడేళ్ళల్లా పద్దెనిమిది ఏళ్ళల్లా రాజకీయ అనుభవం లేకుండా అతి కొద్ది కాలంలో ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ అవుడికే నాకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది. మిగతా వాళ్ళు దశాబ్దాల కాలం నుంచి రాజకీయాల్లో ఉంటూ, పార్టీలో ఉంటూ, సీనియర్లుగా ఉంటూ, అట్లే మంత్రులుగా పనిచేసినా కూడా వాళ్ళకి రాని అవకాశం నాకు వచ్చిందని చెప్పి అంటా ఉంటే నువ్వు బ్యాగులు మోస్తూ వచ్చిందా, ఇంకేమైనా అప్పచెప్తే వచ్చిందా, ఏమైందా అనేది మీ నాయకులే చెప్పారు, ఎవ్వరు చెప్పలే. మీ పార్టీ నాయకులే గతంలో వంద సార్లు మొత్తుకున్నారు. ఇగో
నమ్ముకొని క్రమశిక్షణతో పార్టీకి పనిచేస్తే పార్టీ ఇవాళ
అంటే ఈ లొవ్వలు క్రమశిక్షణతో పనిచేయలేదు అన్నట్టు కుండ వలగొట్టిండు. అసలు ముచ్చట ఇది విన్నారా? పార్టీకి క్రమశిక్షణతోని పనిచేస్తే అవకాశం వస్తుంది. Bhatti Vikramarka nowhere, Komatireddy Venkatareddy nowhere, Damodar Raja Narasimha nowhere, ఇక కొండా సురేఖ నోవేర్, ఇంకా చాలామంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళంతా లెక్కలేదంటే పొన్నం ప్రభాకర్ నోవేర్ అంటే పనిచేసిన వాళ్ళకు మాత్రమే వస్తుంది, వాళ్ళంతా పని చేయలేదు. హోంగార్డ్ హోంగార్డే, ఎస్పీ ఎస్పీ అని డైరెక్ట్గా ఒకనాడు ఎట్లన్నాడో ఇలా నేను ఎస్పీ పనిచేసినా వాళ్ళు హోంగార్డ్ పనిచేసినారని డైరెక్ట్గా మీ మంత్రులని, మీ వాళ్ళని, మీ నాయకుల్నే ఇలా అవమానం చేసిండు. పైగా డైరెక్ట్గా భట్టి విక్రమార్కకే డైరెక్ట్గా తలిగించాడు. చూడుర్రి ఇంకా ఇగో ఏమంటాడు,
ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారు అవకాశం ఇచ్చిండ్రు. నాకంటే అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నా పార్టీ నిర్ణయం తీసుకున్నది
ఎందుకు ఇచ్చిర్రు ఎరకనా, నువ్వు బస్తాలు మంచిగా మోస్తావని, బ్యాగులు కరెక్ట్ తీసుకొస్తావు, గది ఒక్కటి బరాబర్ నేర్చుకున్నావు అని చెప్పి నీకు అవకాశం ఇచ్చిరని క్లియర్గా మీ నాయకులే చెప్పారు ఇంతకుముందు. పీసీసీ అధ్యక్ష పదవి ఎన్ని కోట్లకు కొనుకొచ్చుకున్నావు, ముఖ్యమంత్రి పదవికి ఎంతకు బేరం ఆడుకున్నావు, ప్రతి నెల ఎంత పంపిస్తా ఉన్నావు, కప్పం ఎట్లా కడతా ఉన్నావు, ఎంత కడతా ఉన్నావు, సూట్ కేసులు మోసుడు నీకు బరాబర్ తెలుసు కాబట్టి అది ఎంతకైతే నువ్వు మాట్లాడుకొచ్చుకున్నావు అనేది నీ నాయకులే మీ పార్టీ వాళ్ళే మాట్లాడిర్రు. గతంలో మాట్లాడిర్రు, ఇప్పుడు మాట్లాడిర్రు, ఆఫ్ the record ప్రతి ఒక్కరు చెప్తారు. అది చెప్పనోళ్ళు లేరు. అది కావాలంటే మీరు చూసుకోరు. ఇంకో
కాబట్టి వాళ్ళందరూ సంపూర్ణంగా సహకరించి నాకు మంత్రిగా అనుభవం లేకపోయినా ప్రభుత్వం నడపడంలో సంపూర్ణమైన సహకారాన్ని
మేము మొత్తుకునేది ఇదే, నేను మొదటి నుంచి మొత్తుకునేది ఇదే. అనుభవం లేనోని తెచ్చిపెట్టుకుంటే ఏమవుతుంది కదా, పాలిచ్చే బర్రెని ఇడిచిపెట్టుకొని ఎగదన్నే దున్నపోతును కట్టేసి కట్టేసుకున్నట్టు అయిపోయింది, తెచ్చుకున్నట్టు అయిపోయింది అన్నట్టు అయిపోయింది. ఇలా చూడు, ఎవరిని కాదనుకొని ఏం చేసుకొని ఇలా ఏం తెచ్చుకుంటే కనీసం మంత్రి పదవి కూడా చేయనటువంటి వ్యక్తిని తీసుకొచ్చుకొని ముఖ్యమంత్రి చేస్తే ఇలా ఒక పక్క నేరానికి ప్రేరేపిస్తాడు, గద్దెలు కూల్చమని చెప్తాడు, ఇంకో పక్క ఇష్టం ఉన్నట్టు బూతులు మాట్లాడతాడు, ఇష్టం ఉన్నట్టు అవతల మీద ఏది పడితే అది మాట్లాడతాడు. ముఖ్యమంత్రి హోదాకి ఇది తగ్గుతుందా? ఇదే అసలు లెక్కకైతే ఇట్లాంటిదా కోరుకున్నది? అరే ఎంత ఆ హోదా ఏంది, ఆ కథ ఏంది? నిజంగా చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి పదవికి ఉండేటువంటి గౌరవాన్ని పూర్తిగా తగ్గించినటువంటి వ్యక్తి ఎవరంటే ఈ దేశంలో కాదు కదా, ఈ ప్రపంచంలో కూడా ఎవరు లేరు, రేవంత్ రెడ్డి తప్ప, ఎనుముల రేవంత్ రెడ్డి తప్ప ఇంకెవ్వరు లేరు. ముఖ్యమంత్రి పదవిని ఇంత అధ్వానంగా దిగజార్చి, ఇంత దారుణంగా, దారుణాతి దారుణంగా ఆ పదవి కలంకం తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే ఈ రేవంత్ రెడ్డి తప్ప ఇంకెవ్వరు కాదు. ఇది ప్రజల మాట ఇది. ఇంకా ఏమంటారు చూడండి.
బట్టగాల్చి మీదెయ్యాలి.
ఇగో
అట్లనే ఈనాడు ఈ ప్రభుత్వాన్ని బట్టగాల్చి మీదెయ్యాలి, ఈ ప్రభుత్వాన్ని బదనాము చెయ్యాలి అని అడ్డగోలుగా ప్రచారాలు ఈరోజు చేసే ప్రయత్నము మారీచుడు సుబాహుడు చేస్తున్నారు. ఆనాడు మాయలు యూట్యూబ్లో వస్తే సోషల్
ఇది మంచిగా నేర్చుకుండు. మారీచుడు సుబాహుడు, మారీచుడు సుబాహుడు శుక్రాచార్యుడు అని ఇట్లా మంచిగా నేర్చుకుండు. ఈయన ఏం చేసిండంటే ఈ ఇక ప్రతిసారి ఏడవైనా కూడా మనసుంటూ అడుగుతురు కదా, అరే ఏం మాట్లాడుతున్నాడు, మాటలు వస్తాయా రావా, అన్నికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు, బూతులతో ఏదో కాలం వెల్లదీస్తుండు, ఏదన్నా సబ్జెక్ట్ ఉండాలి, కంటెంట్ ఉండాలి, ఏదైనా ఆబ్జెక్ట్ ఉండాలి అంటాం కదా. ఇక తెచ్చుకోండి ఇక ఏడకెళ్ళు మారీచుడు సుబాహుడు అట. ఎప్పుడు చదివిండో ఈ స్టోరీ అంతా కూడా. ఇది గడికి గడికి చెప్తా ఉండు ఈ మధ్య, చూడురు మీరు.
మీడియా రూపంలో వస్తున్నారు. లేని అవాకులు చవాకులకు మంత్రముల మీద ఈరోజు ప్రచారాలు చేస్తున్నారు.
మంత్రుల మీద ప్రచారాలు ఎవరు చేస్తలేరు, ఎవరికి అవసరం లేదు. నీ ఎన్టీవీ, నీకు సంబంధించినటువంటి ఎన్టీవీలోనే వచ్చింది, అందుకే దాని గురించి సమాధానం చెప్పుకోవాల్సింది నువ్వే. అసలు లెక్కకైతే మీరే మాట్లాడాలి. మరి ఎన్టీవీ నుంచి అట్లాంటి వార్త వచ్చింది అంటే దానికి సమాధానం వాళ్ళు కాదు చెప్పాల్సింది, నువ్వు చెప్పాలి. ఇంకా చూడు, ఇగో ముందు వివరణ అడగాలన్నట. ఇగో
జీవితంలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉన్న మీడియా
ఒకసారి చూడండి ఏమంటుండో.
ఒకసారి ఆలోచన చేసి వాస్తవాలను తెలుసుకొని రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజుకి ఇరవై నాలుగు గంటలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజా
రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుండంట, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పనిచేస్తున్నట. సో ట్వంటీ ఫోర్ అవర్స్ ముఖ్యమంత్రిగానే ఉన్నాడు, ముఖ్యమంత్రిగానే పనిచేస్తున్నాడు. సో ఎక్కడ కూడా నేను రెస్ట్ తీసుకోవట్లేదు, ఇరవై నాలుగు గంటలు కంటి మీద కునుకు లేకుండా కండ్రెప్పల మధ్య చీపురు పుల్లలు పెట్టుకొని మరి పనిచేస్తున్నానని ఓపెన్గా ఆయనే చెప్తా ఉన్నాడు.
ప్రజా జీవితంలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉన్న మీడియా.
చూసిర్రు కదా. ఇక మొత్తానికి టీడీపీని మళ్ళీ తెచ్చి మన నెత్తి మీద పెట్టుకుందాం అంటుండు. సో ఇక ప్రజలు డిసైడ్ చేస్తారు.